Welcome to Brunda Engineering Academy. మన యొక్క ఛానల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే polytechnic first year CME branch computer engineering join అయ్యారో వాళ్ళకి ఈ వీడియో బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ బృందా ఇంజనీరింగ్ అకాడమీలో ఆన్లైన్లో మీకు ECET polytechnic subjects plus job preparation అంటే ఫస్ట్ ఇయర్ లెవెల్ నుండి జనరల్గా ఏంటంటే ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ పాలిటెక్నిక్ సబ్జెక్ట్స్ని టఫ్గా ఫీల్ అవుతారు. సో కాబట్టి ఆ ఉద్దేశంతో ప్లస్ ఇవే ఫస్ట్ ఇయర్ సబ్జెక్ట్స్ నుంచి మనకి 83 మార్క్స్ వెయిటేజ్ ఈసెట్లో ఉంటుంది. ఈసెట్ అనేది పాలిటెక్నిక్ అయిపోయిన తర్వాత ఇంజనీరింగ్లో జాయిన్ అవడానికి రాసేటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్. సో ఈ యొక్క ఫస్ట్ ఇయర్ సబ్జెక్ట్స్లోనే 83 మార్క్స్ ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే ఫస్ట్ ఇయర్ లెవెల్ నుండే మనం ఈ 3 ఇయర్స్ కూడా జాబ్ ప్రిపరేషన్ అనేది పర్ఫెక్ట్గా మనం చేసుకుంటా ఉంటే, అంటే రోజుకి కొంత వర్కౌట్ కనుక దానికి చేసి దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తే మనకి పాలిటెక్నిక్ అయిపోయిన తర్వాత ఈజీగా జాబ్ వచ్చేటువంటి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఆ ఉద్దేశంతో మా ఇన్స్టిట్యూట్ తరఫున ఈవినింగ్ 7 to 8 ఆన్లైన్లో క్లాసెస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో దాని యొక్క డీటెయిల్స్ కావాలి అంటే కనుక ఈ నెంబర్కి కాల్ చేయడం కానీ వాట్సాప్లో కానీ మీరు దాని యొక్క వివరాలు తెలుసుకోవచ్చు. సో ముందుగా అసలు first year polytechnic computer engineering అంటే DCMEలో ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి అంటే ఇంజనీరింగ్ ఫిజిక్స్ ఉంటుంది. ఈ ఇంజనీరింగ్ ఫిజిక్స్లో ఈసెట్లో 25 మార్క్స్ వెయిటేజ్ ఉంటుంది. ఫస్ట్ ఇయర్లో ఉన్నటువంటి సబ్జెక్ట్ అయినా ఇంజనీరింగ్ ఫిజిక్స్ టోటల్గా ఈసెట్ అనేది 200 మార్క్స్ ఉంటే అందులో ఫిజిక్స్ సబ్జెక్టు ఒక్కటే 25 మార్క్స్ వెయిటేజ్ ఉంటుంది. నెక్స్ట్ ఇంజనీరింగ్ మ్యాథమెటిక్స్, జనరల్గా మ్యాథమెటిక్స్ చాలామంది టఫ్గా ఫీల్ అవుతారు. ఓకే, సో మన ఈ యొక్క కోచింగ్లో అయితే మ్యాథమెటిక్స్ మీ యొక్క polytechnic syllabus plus ECET syllabus రెండు కూడా కవర్ చేయడం జరుగుతుంది. ఈసెట్లో ఈ యొక్క మ్యాథమెటిక్స్ అనేది 28 మార్క్స్ వెయిటేజ్ ఉంటుంది. Whereas engineering chemistry and environmental studies అనేటువంటి ఒక సబ్జెక్ట్ ఉంటుంది కంప్యూటర్స్ ఇంజనీరింగ్ వాళ్ళకి.
దాంట్లో 25 మార్క్స్ వెయిటేజ్ ఉంటుందన్నమాట ఈ సెట్లో. నెక్స్ట్ ఇంజనీరింగ్ డ్రాయింగ్ అనేది అన్ని బ్రాంచెస్కి కూడా ఉంటుంది. అయితే ఈ సబ్జెక్ట్ని కూడా చాలామంది పిల్లలు, అంటే నాకున్నటువంటి అనుభవం ప్రకారం చాలామంది స్టూడెంట్స్ దీన్ని టఫ్గా ఫీల్ అవుతారు. ఓకే, సో అందుకని ఈ ప్రోగ్రాంలో ఇది కూడా యాడ్ చేయడం జరిగింది. ఇంజనీరింగ్ డ్రాయింగ్ మీరు ఫస్ట్ ఇయర్లో ఉన్నటువంటి ఇంజనీరింగ్ డ్రాయింగ్ సబ్జెక్టు ఈ సబ్జెక్ట్ కూడా చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ అలానే basics of computer engineering and programming in C. Basics of computer engineering అంటే అసలు కంప్యూటర్స్ యొక్క ఆపరేటింగ్ ఎలా ఉంటుంది, తర్వాత దాంట్లో ఉన్నటువంటి కాంపోనెంట్స్ ఏంటి, హార్డ్వేర్ అంటే ఎలా రిపేర్ చేసుకోవాలి, ఏ పార్ట్ ఎలా వర్క్ అవుతుంది, దాని గురించి మొత్తం కూడా ఈ యొక్క సబ్జెక్ట్లో ఉంటుంది. దీని యొక్క అప్లికేషన్స్ మీద మనకి ఈ సెట్లో 2 మార్క్స్ ఉంటుంది. నెక్స్ట్ ప్రోగ్రామింగ్ ఇన్ సి. మీరు జనరల్గా కంప్యూటర్ ఇంజనీరింగ్ ఎందుకు జాయిన్ చేయించి ఉంటారు, లేదా మీరు ఎందుకు జాయిన్ అయ్యి ఉంటారు అంటే బీటెక్ కంప్లీట్ చేసుకుని మనం సాఫ్ట్వేర్ జాబ్కి వెళ్ళటానికి ట్రై చేయడానికి మీరు ఈ యొక్క కంప్యూటర్ ఇంజనీరింగ్ అనేది జాయిన్ చేసి ఉంటారు. సో ఆ సాఫ్ట్వేర్ జాబ్లోకి వెళ్ళాలి అంటే అసలు బేసిక్ ఫండమెంటల్ సబ్జెక్ట్ ఏంటి అంటే programming in C language. C language అనేది మీరు బేసిక్స్తో సహా మొత్తం కూడా పర్ఫెక్ట్గా నేర్చుకుంటేనే రిమైనింగ్ దీనికి అడ్వాన్స్డ్గా ఉన్నటువంటి సాఫ్ట్వేర్స్ ఏదైతే ఉన్నాయో ఆ సాఫ్ట్వేర్స్ యొక్క లాజిక్స్, దాని యొక్క ప్రోగ్రామింగ్ అనేది మీకు ఈజీగా అర్థమవుతుంది. మనకి ఈ సెట్లో ఈ యొక్క సబ్జెక్ట్ మీద 3 మార్క్స్ వెయిటేజ్ అనేది ఉంది. ఓకే, సో టోటల్గా 200 మార్క్స్లో maths, physics, chemistry 100 marks ఇస్తారు ఈ సెట్లో. రిమైనింగ్ బ్రాంచ్ సబ్జెక్ట్స్ మీ యొక్క సిఎంఈ బ్రాంచ్ సబ్జెక్ట్స్కి సంబంధించి 100 మార్క్స్ వెయిటేజ్ ఇస్తారు. ఓకే, సో టోటల్గా ఒక ఫస్ట్ టోటల్ 3 ఇయర్స్లో 3 ఇయర్స్ నుండి మనకి ఓన్లీ ఫస్ట్ ఇయర్లో మాత్రమే 83 మార్క్స్ వెయిటేజ్ ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే జాబ్ ప్రిపరేషన్కి సంబంధించి జనరల్గా ఈ యొక్క సాఫ్ట్వేర్ జాబ్లో కానీ, అంటే క్యాంపస్ ప్లేస్మెంట్స్లో కానీ, లేదా గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవుతూ ఉన్నటువంటి వాళ్ళకి కొన్ని కొన్ని సబ్జెక్ట్స్ అంటే అర్థమెటిక్, రీజనింగ్ ఇలాంటి సబ్జెక్ట్స్ ఉంటాయి. ఆ సబ్జెక్ట్స్ కనుక మనం ఫస్ట్ నుండి మనం పర్ఫెక్ట్గా నేర్చుకుంటే కనుక మనకి ఈజీగా జాబ్ వచ్చేటువంటి అవకాశం ఉంది. సో కాబట్టి ఎవరైతే తల్లిదండ్రులు ఒక అవగాహన గనక దీని మీద ఉంటే ప్రోగ్రాంలో మీరు జాయిన్ చేయించండి. డెఫినెట్గా మీ యొక్క స్టూడెంట్స్, మీ యొక్క పిల్లవాడికి డెఫినెట్గా ఈ ప్రోగ్రామ్ అనేది హెల్ప్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే మీ యొక్క స్టూడెంట్స్ ఎవరైనా కానీ పాలిటెక్నిక్ అంటే ఫెయిల్ అవుతాము అనేటువంటి భయం ఉన్నా కానీ మీరు ఈ ప్రోగ్రాంలో జాయిన్ చేయించవచ్చు, ప్రాబ్లం లేదు. ప్రతి ఒక్కరి ఒక్క టాపిక్ కూడా మీకు సిలబస్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క టాపిక్ కూడా కవర్ అవుతుంది. ప్లస్ ఈ ఓరియంటెడ్లో ఈ అంటే combination ECET polytechnic subjects plus job preparation, ఈ యొక్క కాంబినేషన్లో మీకు ఆన్లైన్లో క్లాసెస్ చెప్పడం జరుగుతుంది. ఓకే, ఇదండి దీనికి సంబంధించి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే మీలాంటి స్టూడెంట్స్కి ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Brunda Engineering Academy.